Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్యం చాలా శక్తివంతమైనటువంటిది, చాలా జాగ్రత్తగా వినాలి. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకొనుట మరియు యేసు ప్రభువుని ఎరుగుట, ఇవి చాలా అద్భుతమైనటువంటి అంశాలు, చాలా జాగ్రత్తగా వినాలి. యోహాను సువార్త 8:31-32 ప్రకారం, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలింపచేయమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులు గమనించాలి, యోహాను సువార్త 6:63లో నేను మీతో చెప్పుచున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అసలే సత్యం అంటే ఏంటి? సత్యం అనేటువంటిది ఒక సిద్ధాంతము, మూఢనమ్మకం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు తానే సత్యముగా ఉన్నాడు. సత్యాన్ని మనం ఆయా గ్రంథాల్లో కనుగొనలేం ప్రియులారా. ప్రచురించబడినటువంటి అనేక పుస్తకాల్లో ఎన్నో విశేషాలు కనబడటం నిజమే, కానీ వాటిలో ఏది కూడా మిమ్మల్ని స్వతంత్రులుగా చేయదు. కేవలం యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మనల్ని అందరినీ కూడా స్వతంత్రులుగా చేయగలడు. నిజమైన మతాన్ని కనుగొనటానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు సాధు సుందర్ సింగ్ గారు. ప్రయత్నించి హైందవ మత గ్రంథాలను పరిశీలించాడంట ఆయన. కానీ యేసుక్రీస్తు నందే సమాధానాన్ని కనుగొన్నాడంట. ఇహ సంబంధమైన వాటిలో సమాధానాన్ని కనుగొనలేము, కనుగొనవలనని ఇప్పుడు మీలో కూడా చాలామంది చూస్తూ ఉన్నారా? అయితే అది మీకు లభించే నన్నుటకు ఏమైనా రుజువు కలదా? లేదు. యేసుక్రీస్తు ద్వారా మనం ఈ లోకమందు స్వతంత్రులం. మనం ఆశ్రయించిన హైందవ్యము జీవము కలిగినటువంటి క్రీస్తును మనకు ఇవ్వలేకపోతుంది. ఇప్పుడు మనం ఆయనతో కూడా పరలోకమందు జీవించటానికి సిద్ధంగా ఉన్నాం. ఆయనను పరలోకము భూమి మీదనే ప్రారంభమవుతున్నది, గమనించాలి. అయినా సరే ఈ పరలోకం అనేటువంటిది భూమి మీదే ప్రారంభించబడుతుంది. మన ఆత్మ దేవుని చేత తాకబడినటువంటి తక్షణం ఆయన ప్రసన్నతను మనం గ్రహించగలుగుతూ ఉన్నాం. ఆత్మయందు పరిపూర్ణ సంతోషం కలిగి ఉండటమే పరలోకంగా ఉన్నది. ఆత్మయందు పరిపూర్ణ సంతోషం కలిగి ఉండటమే పరలోకం అన్నమాట. యేసుక్రీస్తు ప్రభువుని గురించి మనం విన్నప్పుడు ఆయనను ద్వేషించాము చాలామంది. ఎప్పుడు ప్రారంభ దినాల్లో యేసు ప్రభువుని అంటే తక్కువ అంచనేసాం, ద్వేషించాం, దూషించాం. సాధు సుందర్ సింగ్ గారు కూడా యేసు ప్రభువారిని ఆయన మాట విన్నప్పుడే ద్వేషించాడంట.
దానికి విరుగుడు కనబడలేదు. యేసుక్రీస్తుని బట్టి సంతృప్తి చెందినటువంటి చాలామంది క్రైస్తవులు ఆయన ఎరుగని వారై ఉన్నారు. అయితే యేసుక్రీస్తు సత్యమై ఉన్నాడు. ఆ సత్యం మనను స్వతంత్రంగా చేస్తూ ఉన్నది. మనం శోధనలను జయించగలుగుతాం. మనలో నివసించేటువంటి జీవము కలిగిన యేసుక్రీస్తు ప్రభువును బట్టి శక్తి గలవారమై సైతానుగాడిని జయిస్తాం. పుస్తకాలు, ఉపన్యాసాల ద్వారా కాదు కానీ ప్రార్థన ద్వారా జయించగలుగుతాం. ప్రతి దినము ప్రార్థనలో వీలైనంత ఎక్కువ సమయాన్ని గడపాలి. మనం ఆయనలో జీవించాలి. ఆయనే సత్యము. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మనుషుల చేత చేయబడినటువంటి అనేక ఆశ్చర్యమైనటువంటి వస్తువులను మనం చూసాం. మనుషులు ఆకాశంలో ఎగిరేటువంటి శక్తి, యంత్రాలను స్వాధీనపరచుకునేటువంటి శక్తి, విద్యుత్తును వాడుకోగలిగిన శక్తి కలిగి ఉన్నారు. కానీ తమ శరీర ఆశలను అదుపులో ఉంచుకునేటువంటి శక్తి లేని వారై ఉన్నారు. వారు ప్రకృతిని పాలించుచున్నారు కానీ తమ్మును తాము పాలించుకోలేని వారై ఉన్నారు. 2 వారాల క్రిందట మరి సాధు సుందర్ సింగ్ గారు ఆయన జీవితంలో ఆయనకి జరిగినటువంటి సంఘటన ఏం చెప్పారంటే, ఇక్కడ ఆయన పాలస్తీనాలో ఉన్నాడంట. మరి యేసుప్రభు వారు అక్కడే బోధించాడు అనేటువంటి తలంపు ఆయనలో ఉండేదంట. ఆయన తన స్వహస్తాలతో తన శిష్యుల కొరకు ఏమైనా గొప్ప సంగతులు రాసిచ్చాడా అనే ప్రశ్న సాధు సుందర్ సింగ్ గారిలో బయలుదేరిందంట. అయితే ఆయన ఏమీ రాసేయలేదు శిష్యులకి. ఎందుకంటే తన ప్రజల హృదయమందు ఆత్మయు జీవమునై ఉన్న వాక్యము జీవించనని చెప్పి ఆయనకు తెలుసు. శిష్యుల కొరకు ఆయన ఏమీ రాయలేదు. నేను సదాకాలం మీతో కూడా ఉండేదననే వాగ్దానం తప్ప ఆయన మనలను పాపం నుంచి స్వతంత్రంగా చేయను. తరువాత కాలం నుంచి పరిశుద్ధాత్మ ద్వారా రాయటానికి శిష్యులు ప్రేరేపించబడ్డారు. చాలామంది క్రైస్తవులు తమ మరణము ద్వారా పరలోకమును అనుభవించగోరుతూ ఉంటుంటారు. చచ్చాక పరలోకం వెళ్తాం అనుకుంటారు. నో, పరలోకం భూమి మీదనే ప్రారంభమవుతున్నది. పశ్చిమ దేశాల నాగరికతను గురించి మరి నీ ఉద్దేశం ఏంటి అని చెప్పేసి కొంతమంది స్నేహితులు సాధు సుందరి గారిని అడుగుతూ ఉన్నారంట. అయితే మరి సాధు సుందరి గారు చెప్పింది ఏంటంటే, నిజమైన నాగరికతను చూడలేదనియు జంతు స్వభావమునే చూచితనని చెప్తున్నాను అని చెప్పి ఆయన చెప్తారనమాట. యేసుక్రీస్తుని ఎరగినటువంటి ప్రజలు క్రీస్తుతో కూడా జీవించటం లేదు. దుస్తులు ధరించడానికి, భుజించటానికి, టైం ప్రకారం సమస్తం చేయటానికి నేర్చుకున్నటువంటి వారు శిక్షణ పొందిన జంతువులతో సమానం అనమాట. అది నాగరికత కాదు. దేవునితో కలిగినటువంటి మన బంధుత్వాన్ని గుర్తించినప్పుడే మన జీవితము నిజమైన జీవితంగా ఉంటుంది. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నేను నీవు తెలుసుకో, యేసుక్రీస్తునందు నిజ జీవితాన్ని మనం కలిగి ఉంటేనే మరెన్నో విషయాలు మనం తెలుసుకోగలుగుతాం. ఆయనను ఎరుగుటకు మనం విద్యావంతులంగా ఉండనక్కర్లేదు. సామాన్య మానవుడు యేసుక్రీస్తునందున్న నిజ జీవితాన్ని, నిజ జీవాన్ని తెలుసుకోగలుగుతాడు. చదువుకున్నటువంటి విద్యావంతులు గ్రహించలేకపోవచ్చు.
మరి టిబెట్ దేశంలో ఒక సాక్ష్యం ఉన్నది ఏంటంటే, ఒక చిన్న బాలిక ఉంది. ఇది జరిగిన సంఘటన, కథ కాదు. ఆ చిన్న బాలిక యేసుక్రీస్తు ప్రభువుని గురించి విన్నప్పుడు మరి యేసు ప్రభువుని ప్రేమించడం మొదలుపెట్టింది. యేసు ప్రభు అంటే ఎంతో ఇష్టపడుతూ మొదలుపెట్టింది. ఈ విషయం ఆ స్కూల్ టీచర్కి తెలిసింది. ఆమె సొంత ఉపాధ్యాయుడు ఒక బౌద్ధ గురువు అనమాట. అందువలన ఆయన ఏం చేశాడంటే, ఎప్పుడైతే ఈమె చిన్న పాప 8th class 9th class చదువుతుంటుంది, ఆ పాప ఎప్పుడైతే యేసు ప్రభువుని ప్రేమిస్తుందని చెప్పి ఆయనకు తెలిసిందో అక్కడి నుంచి ఆ పాప మీద ఆ ఉపాధ్యాయుడు ద్వేషాన్ని పెంచుకున్నాడు, ద్వేషించడం మొదలుపెట్టాడు. అంతేకాదు, మరొక రోజు ఈ పాపకు 13 సంవత్సరాలు, ఈ 13 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఆ బాలికను ఒక గదిలో పెట్టేశాడు, ఒక గదిలో బంధించేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, 3 దినాలు గదిలో బంధించి అన్నపానాలు ఇవ్వలేదంటండి. ఆ బాలిక ఎంతో దుఃఖపడ్డది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినందున ఆయన కొరకు బంధించబడ్డది. ఆమె ఎల్లప్పుడూ ప్రార్థించేది. యేసుక్రీస్తునందున్న ఆశ్చర్యకరమైనటువంటి సంతోషాన్ని అనుభవించడం వలన ఆమె సంతోషించింది. 3 రోజులు అటువంటి పరిస్థితులు ఉన్నా కూడా దేవుని బట్టి సంతోషించడం మొదలుపెట్టింది. 3 రోజులైన తర్వాత ఆ బాలికను కలుసుకున్నటువంటి గురువు ఆమె సంతోషంగా ఉండటాన్ని బట్టి విస్మయం ఉందాడు. అంతేకాదు, ఆమె కనుగొనినటువంటి యేసుక్రీస్తు సంతోషము ఆయనను మార్చింది. ప్రారంభంలో వారి మధ్య జరిగినటువంటి సంభాషణ ఎలా ఉందంటే, స్టూడెంట్ని సార్ అడుగుతున్నాడనమాట, నువ్వింత సంతోషంగా ఉండటానికి కారణం ఏంటి అని అడిగితే ఆ మంది, సార్ మేము క్రిస్టియన్ సార్, క్రైస్తవులు సార్ అని అన్నదంట. అయితే మళ్ళా సార్ అంటూ ఉన్నాడు, క్రీస్తుని గురించి నీకేం తెలుసు అని అంటే ఆ పాప అన్నదంట, ఆయన గురించి ఎక్కువగా తెలియదు సార్, ఒకటేంటంటే నేను ఆయన ఎరుగుదును. పిచ్చి బాలిక, నీకు చదువు లేదు కదా అన్నాడంట మాస్టర్. నేను నా తల్లిదండ్రుల గురించి ఎరిగిన దానికంటే ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఎరుగుదునండి. తల్లిదండ్రులు నన్ను ప్రేమిస్తున్నారు, నేను వారిని ప్రేమిస్తున్నాను. అయితే నేను యేసుక్రీస్తుని ఎరుగుదును, ఆయన నాలో జీవిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు లోకము ఇవ్వలేనటువంటి, లోకము తీసుకోలేనటువంటి సమాధానం నాకు ఇచ్చేశాడండి. నా సమాధానం లోకం తీసుకోలేదు అని చెప్తే బాలికకు పిచ్చి పట్టిందని చెప్పి తలంచినటువంటి గురువుగారు మళ్ళీ ఏం చేశాడంటే, ఆయన ఆహారం లేకుండా ఆమెకు మరో 24 గంటలు బంధించాడంట. మళ్ళీ 24 అవర్స్ తర్వాత వచ్చి నువ్వు ఎలా ఉన్నావు అని అడిగాడంట. ఆమె హృదయం ముందు సంతోషంతో పాటలు పాడుతూ ఉన్నదంట. ఆమెలో ఏ మాత్రం అలసట కనపడలేదంట.
అంటున్నారా? మరలా 2 దినాలు బంధించి ఉంచిన తర్వాత ఆఖరుగా తలుపులు తెరిచి చూసినప్పుడు ఆమె ఆశ్చర్యకరమైనటువంటి శాంతి సమాధానంతో నిండింది. ఇంకా పాటలు పాడుతూ ఉండటాన్ని చూసిరంట. ఆ విద్య లేనటువంటి బాలికలో ఉన్నటువంటి శాంతి సమాధానాలను బట్టి గురువు గారు ఇలా చెప్పాడంట, నీవేనా గురువు? నేను వృద్ధుడను, నీవు కేవలం 13 సంవత్సరాల వయసు కలిగినటువంటి బాలికవు. అయినా సరే నేను నీ శిష్యుడిని, నేను పొందనటువంటి దానిని నీవు పొందావు అని చెప్పి ఆయన ఒప్పుకొని మారు మనసు పొందాడంట. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువాన్ని కనుగొనడానికి వయసుతో నిమిత్తం లేదు, చదువుతో నిమిత్తం లేదు. ఆ బాలిక ఏం ప్రసంగించలేకపోయాను. అయితే ఆ గురువు కనుగొనలేనటువంటి ఒక దానిని ఆమె కనుగొన్నది. చాలామంది మరి అనేక రీతుల్లో సమాధానం కొరకు ప్రయత్నిస్తున్నారు, క్రైస్తవులుగా ఉండగోరుతున్నారు, అన్ని ప్రయత్నాలు చేసి సంతృప్తి చెందగోరుచున్నారు. అంతేకాదు ప్రియులారా, ఏదైనా ఒక మార్పు కొరకు ఎదురు చూస్తున్నారు. బట్టల విషయంలో మార్పు, ఆహార విషయంలో మార్పు. కొన్నిసార్లు ఇది ఎక్కువ వేడిగా ఉంది, ఇది చల్లగా ఉందని చెప్పి ఎన్నడూ కూడా సంతృప్తి చెందని వారే ఉంటున్నారు. ఎందుకు? మార్పు చెందాలి ప్రియులారా. ఇహ సంబంధమైన వాటితో మీరు సంతృప్తి చెందజాలరు. మార్పు లేనటువంటి దాన్ని బట్టి వారు సంతృప్తి చెందుతారు. కేవలం ఆయన యందే వారు సమాధానం కనుగొంటారు. ఆయన మార్పు లేని వాడై ఉన్నాడు. ఆయన్ను కనుగొన్నటువంటి ఎడల మనం ఇంకనూ కూడా ఏం చేస్తామంటే అది కావాలి ఇది కావాలని అడగం. ఎందుకంటే మనం సంపూర్ణంగా సంతృప్తి చెందాం. యేసుక్రీస్తును గురించి ప్రజలు తెలుసుకుని ఉన్నారు. అది వారు సంతృప్తి చెందుటకు సహాయపడట్లేదు. వారైన ఎరిగి ఉండకపోవుటకు కారణము చాలినంత ప్రార్థన చేయకపోవటమే. పుష్పముల్లోనూ పండ్లలోనూ మనం దేవుని క్రియలను గురించి చూస్తూ ఉన్నాం. మనం ఆయనను అర్థం చేసుకొనటానికి ఆయన మరి ఆ పాద సన్నిధానంలో కూర్చోవాలి. ప్రశాంత వాతావరణంలో వేచినప్పుడు ఆయన మహిమ కలిగినటువంటి ప్రసన్నతను గ్రహిస్తాం. దేవుడు మనతో మాట్లాడతాడు. ఆయన జీవాన్ని, సమాధానాన్ని, శోధనలను జయించడానికి కావలసిన శక్తిని దయచేస్తాడు. యేసుక్రీస్తు కొరకు శ్రమను అనుభవించేవారు వెర్రివారు కాదు, కానీ వారు యేసుక్రీస్తునందు ఆశ్చర్యకరమైన సంతోష సమాధానం కనుగొన్నటువంటి వారు. వారు తమను స్వతంత్రులుగా చేయ శక్తిని, సత్యాన్ని ఎరిగినటువంటి వారు. టిబెట్ దేశంలో బహుచెడ్డ జీవితం జీవించినటువంటి ఒక వ్యక్తిని చూసినట్లయితే అతడు చాలా ఘోరమైన పాపి. అతడు సమాధానం కొరకు వెతికాడు, కానీ అది దొరకలేదు, పొందలేకపోయాడు. అయితే తరువాత కాలంలో ఒక వింత అనుభవం.
పొందాడైన. ఒక ఎంత అనుభవాన్ని పొందాడైన. తన హృదయాన్ని యేసుక్రీస్తుకు సమర్పించుకున్నప్పుడు సంతోషంతో నింపబడ్డాడు. ఆయన్ను అర్థం చేసుకున్నటువంటి ప్రజలు ఆయన మీద రాళ్ళు రువ్వారు, గాయపరచబడ్డాడు. మరి ఆ దేహంలోంచి రక్తం కారుతోంది. అయినా సరే దేవునికి సాక్ష్యం నిలబడ్డాడు. ఆయన్ను అతడు సాక్ష్యం ఇస్తున్నాడు కాబట్టి అతడు ప్రజలు పిచ్చివాడు అనుకున్నారు అందరూ కూడాను. కొన్ని దినాల తర్వాత సాధు సుందర్ సింగ్ గారు అతను కలుసుకున్నప్పుడు తన అనుభవాన్ని సాధు సుందర్ సింగ్ గారు చెప్పాడంట, నిజంగా అది ఒక అద్భుతమే, అతడు తిరిగి జన్మించాడు, లోకం గ్రహించలేనటువంటి దాన్ని అతడు పొందుకున్నాడు. యేసుక్రీస్తుని చూసినటువంటి వారు అద్భుతాలను పొందుకొనటానికి సమస్యలు ఉండవు. జీవమును పొందటానికి, సత్యమును ఎరగటానికి, భూమి మీద పరలోకాన్ని అనుభవించడానికి మరి గొప్ప అద్భుతాలుగా ఉన్నాయి. మరి అక్కడ చూసినట్లయితే సాధు సుందర్ సింగ్ గారు ఒక ఉన్నతమైనటువంటి కులానికి చెందినటువంటి వాడు. మరి ఉన్నతమైన కులానికి చెందిన ఒక వ్యక్తి క్రైస్తవుడిగా మారినప్పుడు ఎన్నో శ్రమలు, హింసలు అనుభవించవలసి ఉంటుంది. అలాగే మరి సాధు సుందర్ సింగ్ గారు కూడా సంభవించేయంట. దేవుడు తనను తాను మనకు బయలుపరిచినప్పుడు మనం భూమి మీద పరలోకాన్ని అనుభవిస్తూ ఉన్నాం. సత్యం మనల్ని స్వతంత్రంగా చేస్తున్నది. మనం ఈ యొక్క మతమందు నమ్మకంగా ఉండటం వలన సమాధానం పొందలేం. మనం యేసుక్రీస్తుని ఎరగాలి, ఆయన యందు జీవాన్ని కనుగొనాలి. ఆ సమాధానాన్ని కనుగొన్నటువంటి యెడల అది మన పొరపాటే కానీ ఆయనలో ఏ తప్పిదము లేదు. మనం ఎంతో హడావుడిగా ఉన్నాం, ప్రార్థించడానికి కూడా మనకు సమయం లేదు. క్రైస్తవ దేశాల్లో ఉన్నటువంటి ప్రజలు కేవలం ప్రార్థనలో సమయం గడపనందున భ్రష్టులైపోతున్నారు వాళ్ళు. ఆయనను ప్రేమించటానికి ఆయన మరి ఆయన బలవంత పెట్టడు. దేవుని ప్రేమించమని దేవుడు బలవంత పెట్టడు. అయితే జీవము, రక్షణ, భూమి మీద పరలోకాన్ని అనుభవించగోరిన యెడల మనం తప్పక ప్రార్థించాలి. యేసుక్రీస్తు తానే సత్యంగా ఉన్నాడు. ఆయనను మరి తెలివితేటల ద్వారా కాదు కానీ హృదయంలో ఉన్నటువంటి విశ్వాసం ద్వారానే కనుగొనగలుగుతాం. క్రొత్త మతాల మీద ప్రజలు నమ్మకంగా ఉంచుతున్నారు, ఎక్కువ నమ్ముతూ ఉన్నారు. అనేక సంగతులను తమ తెలివితేటలను బట్టి గ్రహించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే నిజమైన వెలుగు ప్రకాశించే వరకు వారు పొరపాటులోనే కొనసాగుతారు. వెలుగు వచ్చినప్పుడు వారు సత్యము అసత్యం మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కనుగొంటారు. తెలివితేటలు కలిగినటువంటి నేత్రాలతో మనలను స్వతంత్రులుగా చేయు సత్యమును మనం చూడలేం. సమాధానము శ్రేష్టమైన వాటి కొరకు మనం ఆశిస్తున్నాం, అయితే అది నెరవేరట్లేదు. ఇహమందైనా సరే వాటి వలన మనం సంతృప్తి చెందట్లేదు. మన హృదయాన్ని సృష్టించినటువంటి వాని అందే మనం ఆ హృదయములో సమాధానం కనుగొనగలుగుతాం.
మరి ఆ స్విట్జర్లాండ్ దేశంలో ఎంతో మధురమైన దేశం అది. యేసుక్రీస్తు ప్రభువారి కొరకు మనం జీవించినప్పుడు మనము నిజ సమాధానాన్ని కొనగలుగుతాం, ఆయన ప్రసన్నతను గ్రహించగలుగుతాం. క్రైస్తవులము మరి పుస్తకములు చదవటం వల్ల మాత్రం కాదు, ప్రార్థించడం ద్వారానే ఇది సాధ్యం. ప్రార్థించండి, మీకు సమాధానం ఇవ్వటానికి ఒక అవకాశాన్ని దేవునికి ఇవ్వండి. ఆయనే సత్యమై ఉన్నాడు. ఆయన ప్రసన్నతను గ్రహించటానికి దేవునికి అప్పగించుకుంటాం. ఆయనను గురించి తెలుసుకున్నట్టు మాత్రం చాలదు, ఆయనను ఎరిగి ఉండాలి. పూర్వం మరి చెప్తాడు ఆయన సాధు సుందర్ సింగ్ గారు ఏమంటాడంటే, పూర్వం నేను ఒక హింసకుడును, క్రైస్తవ మిశ్రణ మీద రాళ్ళు రువ్వినటువంటి వాడను. అప్పుడు యేసుక్రీస్తు వ్యక్తిగతంగా నాకు తెలీదు, తర్వాత కాలంలో నేను ఆయన ఎరిగాను. యేసుక్రీస్తునందే జీవముంది, ఆయనే దేవుడు, మనుషులను రక్షించువాడై ఆయన నరుడు అయ్యాడు. ప్రార్థన ద్వారా మనం ఆయన ఎరుగుదము. ఆయన నామమునకు మహిమ ఘనపరచుటకు మహిమపరచుటకును దేవుడు తానే సహాయం చేస్తూ ఉన్నాడు. ఆమేన్. కాబట్టి ఈ రోజున ఏదో పై పైన అలా వెళ్ళొచ్చామని ఆచారంలో కాకుండా క్రీస్తును డీప్గా లోతుగా ఎరగటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్న వారందరికీ సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.